నమస్తే, welcome to our channel. నేను సిరి. టీడీపీ ఆఫీస్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీస్ అధికారులు మరి ఏంటి అంటే రేపైతే మనకి రిజల్ట్ తెలిసే అవకాశం ఉంది. మరి ఉన్నతాధికారులకి ముందే రిజల్ట్ తెలిసిందా, అందుకే ఈ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారా? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మరి పోలీస్ అధికారులకి ఉన్నతాధికారులకి ముందే ఇన్ఫర్మేషన్ వచ్చిందా ఏంటి అంటే ఏదైతే టీడీపీ ప్రధాన కార్యాలయం ఉందో అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పేసి మనకి వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
అంటే ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజుల్లోనే ఆయన్ని టార్గెట్ చేసి ఎమ్మెల్యేగా ఉన్న జోగి రమేష్ మంది మార్బలంతో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి రావడానికి ప్రయత్నం చేసిన తీరు చూసాం మనం. దానికి మెచ్చి బహుమతిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆహా మా ఎమ్మెల్యే ఎంత సాహసం చేశాడు అని చెప్పి ఆయన మంత్రిని చేసేసాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేస్తున్న సందర్భంగా కూడా నందిగామలో చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి జరిగింది. ఒక ఎన్ఎస్జీ కమాండోకి తలకి రక్తపు గాయమైంది. ఎర్రగొండపాలెంలో మరొకసారి రాళ్లదాడి జరిగింది. అక్కడ ఇంకొక ఎన్ఎస్జీ కమాండోకి గాయమైంది. ఆ రాళ్లదాడిలో గాయపడ్డ ఒక తెలుగుదేశం కార్యకర్త చనిపోవడం జరిగింది.
రైట్ రైట్.
అనపర్తి పర్యటన సందర్భంగా పోలీసులే స్వయంగా చంద్రబాబు నాయుడు గారి పర్యటన అడ్డుకున్న ప్రయత్నం చేస్తే ఆయన కటిక చీకట్లో 7 కిలోమీటర్ల పైగా నడుచుకుంటా పోలీసుల పట్ల నిరసన తెలియజేస్తా నడుచుకుంటా వెళ్ళిన తీరు చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ ప్రాజెక్టులో విధ్వంసం అని చెప్పిన కార్యక్రమం పెట్టుకొని చిత్తూరు జిల్లా పర్యటనకి వెళ్తే తంబళ్ళపల్లె నియోజకవర్గం అంగళ్ళ గ్రామం దగ్గర చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్లదాడి చేసి, ఆయన మీద రాళ్లదాడి చేసి మళ్ళీ ఆయన మీద హత్యాయత్నం కేసు పెట్టిన తీరు చూసాం మనం. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద వైసీపీ మూకలు దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి అక్కడ పార్టీ కార్యాలయంలో ఉన్న సిబ్బందిని తలలు పగలగొట్టిన తీరు చూసాం మనం. అంటే వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగతంగానూ భద్రత కల్పించలేదు. అంటే ఆయనకి వ్యక్తిగత భద్రతకి ప్రమాదం సృష్టించే ప్రయత్నాలు చేశారు. అదే సందర్భంలో పార్టీ కేంద్ర కార్యాలయాన్ని కూడా రేపు ఎన్నికల్లో ఓటమి చవి చూడబోతుంది అన్న సంకేతాలు వస్తూ ఉన్నాయి ఇప్పటికే. వీళ్ళ నైజం ఎట్లా ఉంటుంది అనేది చాలా సందర్భాలు ఆల్రెడీ రుజువైన నేపథ్యంలో ఇప్పటికే ప్రభుత్వ సలహాదారుడుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి కౌంటింగ్ సెంటర్లో అలజడి సృష్టించడానికి సిద్ధపడండి, రూల్స్ ఫాలో అవ్వాల్సిన నెస్టీ లేదు, మీరు కౌంటింగ్ ప్రక్రియకి ఆటంకం కల్పించే ప్రయత్నం చేయండి అని చెప్పిన అతను ఒక పిలిపించిన మీదట అతని మీద కేసు నమోదయ్యింది. ఇప్పుడు వైసీపీ శ్రేణుల్ని రెచ్చగొడుతున్నారు, ఘర్షణపూరిత వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. రేపు కౌంటింగ్ రోజు పూర్తి ప్రతికూల ఫలితాలు వచ్చాయి వైసీపీకి, మరింతగా రెచ్చిపోయి దాడులు దౌర్జన్యాలకు పాల్పడతారేమో. ఆల్రెడీ కొన్ని నియోజకవర్గాల్లో చూసాం కదా, తెనాలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యూ లైన్లో రండి అని చెప్పిన ఒక పాపానికి ఒక పౌరుడి మీద దాడి చేసి చేసుకుంటే ఆ పౌరుడు తిరిగి ప్రతిఘటించాడు. ప్రతిఘటించిన పాపానికి ఆ ఎమ్మెల్యే అనుయాయులు అతన్ని చితగొట్టేశారు. ఎన్ని సంఘటనలు జరిగినాయి? తెలుగుదేశం పార్టీ పోటీలోని అభ్యర్థి పులివర్తి నాని గారి మీద సమ్మెట్లు తీసుకొని వెళ్ళి కార్ల మీద దాడి చేశారు. ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా తప్పనిసరిగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన కంపల్షన్ క్రియేట్ చేశారు వీళ్ళు అధికార పార్టీ నాయకులు. ప్రతిపక్ష నాయకుడికి వ్యక్తిగతంగా భద్రత పెంచాలి, అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి కూడా ముప్పు తలెత్తడానికి ఆస్కారం ఉంది అని చెప్పని. ఇక్కడ అధికార వ్యవస్థ కూడా తెలుసు రేపు ఎన్నికల్లో ఏం జరగబోతుంది అనేది. అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ ఘోర ఓటమి దిశగా పయనించబోతుంది అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు పాలకులకి ఉన్నాయి, ఉన్నతాధికారులకి ఉన్నాయి. రేపు రెండు విధాల, అంటే కత్తికి రెండు వైపులా పదునని చెప్పని, వైసీపీ నెగ్గిన సమాచారం వచ్చినా విజయోత్సాహంతో వీళ్ళ మీదకి దాడికి వస్తారు. వైసీపీ ఓడిపోయిన సమాచారం వచ్చిన ఏడుపు, అసూయ, ఆక్రోశం ఇవన్నీ కలగలిసి ఆ ఉన్మాదంతో దాడికి వచ్చే ఆస్కారం ఉంది.
అంటే నెగ్గినా ఒకటే లాగా ఉంటుంది వాళ్ళ బిహేవియర్, ఓడిపోయినా కూడా ఒకటే లాగా.
100కి 100 పాళ్ళు జరిగేది అదే. కాబట్టే ఒక ఉన్మాదులతోటి పోరాటం చేస్తున్న పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఆ రక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నతాధికారులకు ఏర్పడింది. వీళ్ళ ఉన్మాద చర్యలు ఎట్లా ఉంటాయి అని అంటే, ఆ పులిచింతల నుంచి మొత్తం ప్రకాశం బ్యారేజ్ మీదుగా సముద్రంలోకి వెళ్ళాలి. పులిచింతల ప్రాజెక్ట్ నుంచి సక్రమంగా సకాలంలో వాటర్ డిశ్చార్జ్ చేయకుండా అక్కడ లెవెల్ మెయింటైన్ చేసి ఆ వాటర్ని కొంచెం లేటుగా ప్రకాశం బ్యారేజీకి డిశ్చార్జ్ చేసి ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా వచ్చిన ఫ్లడ్ వచ్చినట్టు సముద్రంలోకి వదిలిపెట్టకుండా ఆ ప్రకాశం బ్యారేజ్ గేట్లు కూడా వెంటనే ఎత్తకుండా అక్కడ ఒక బోటుని ఇరికిచ్చి 3 టీఎంసీల కెపాసిటీ ప్రకాశం బ్యారేజీ లెవెల్ అయితే అక్కడ 4 టీఎంసీలు దాటి లెవెల్ మెయింటైన్ చేపించి ఎందుకు ఇంత ప్రయత్నం చేశారు? ఆ కరకట్ట మీద ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ముంచాలి అని చెప్పని, అక్కడ కట్టలు పొంగి అమరావతి ప్రాంతం ముంపు ప్రాంతం అని చెప్పని చూపించాలి అని చెప్పని, అక్కడ లక్షలాది మంది ప్రజలు నివాసం ఉంటున్నారు, పదుల సంఖ్యలో గ్రామాలు ఉన్నాయి, పశుపక్షాదులు ఉంటాయి, వాళ్ళ జీవితాలకి ప్రమాదకర పరిస్థితులు ఎదురైతే
అంటే వీళ్ళే క్రియేట్ చేస్తున్నారు, అక్కడ రాకపోయినా కూడా వీళ్ళు.
అంటే వీళ్ళ ఉన్మాదంతో వీళ్ళ ఎజెండా అమలుపరచడంలో భాగంగా అమరావతి ముంపు ప్రాంతం అని చెప్పని చూపించాలి అనేది, అమరావతి మీద మరకబుయ్యాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం. దానికోసం ఎంత శాడిస్టిక్ బిహేవియర్కైనా దిగజారిన చరిత్ర వీళ్ళకుంది.
ప్రకృతి వీళ్ళకి సహకరించాల. వీళ్ళు ఎంత ప్రయత్నాలు చేసినా అమరావతిలోకి చుక్క నీళ్లు దిగల, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునగల, వీళ్ళ నైజం బయట పెట్టుకోగలిగారు అంతే. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మా వాళ్ళకి బీపీ వచ్చింది అన్నాడు. మరి మీరు చేసిన వ్యాఖ్యలకి మీ మీద ఎన్ని దాడులు చేయాలి? మీరు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని పవన్ కళ్యాణ్ గారిని దుష్ట చతుష్టయం అని చెప్పని సంబోధిస్తే, పవన్ కళ్యాణ్ గారి వైవాహిక జీవితాన్ని గురించి అసభ్యంగా మాట్లాడితే మరి మీ మీద ఎన్ని దాడులు చేయాలి? కానీ చేయలేదు కదా. ప్రజాస్వామ్యంలో రాజకీయంలో విమర్శకి ప్రతి విమర్శ సమాధానం అనుకున్నారు తప్ప విమర్శిస్తే దానికి భౌతిక దాడులు చేయాలని చెప్పని మీ నైజం, మీ వైఖరి ప్రతిపక్షాలు కూడా అడాప్ట్ చేసుకుంటే రాష్ట్రం ఇంకొక అగ్నిగుండం అయి ఉండేది. అంతర్యుద్ధంతో కొట్టుకులాడే మనం చాలా దేశాల గురించి వింటాం ఆఫ్రికా ఖండంలో. అటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తలెత్తుండేవి. కానీ ప్రతిపక్ష పార్టీలు సంయమనం పాటించినాయి. కాబట్టి ఇక్కడ అధికారులకి అధికార మార్పిడి జరగబోతున్న సంకేతాలు ఉన్నాయి. అదే సందర్భంలో అధికార పార్టీ వైఖరి పట్ల ఒక స్పష్టత ఉంది. అహంకారంతో, బరితెగింపు దూరంతో చట్టాన్ని లెక్క చేయకుండా మేము ఉన్మాదంతో ఏమైనా చేస్తామనే వాళ్ళ నాయకుల వైఖరి పట్ల ఒక స్పష్టత ఉంది. కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గరైనా, చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరైనా సరే భద్రత పెంచారు. ఏమవుద్ది? అధికారం కోల్పోయారు. నిన్నటి వరకు అధికారం చేతిలో ఉంది కదా అని విచ్చలవిడిగా చెలరేగారు. మంత్రి హోదాలో ఉన్న సీదిరి అప్పలరాజు విశాఖపట్నం శారదాపీఠం దగ్గర ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా అక్కడ ఒక సీఐ మీద బండబూతులు తిడతా కాలర్ పుచ్చుకున్న తీరు చూసాం మనం. రేపు చేయండి ఆ పనులు, ఇంతకు ముందు ఎగబడినట్టుగా రేపు ఎగబడండి, ఈపు బద్దలు కొట్టేస్తారు. ఇప్పటి వరకు సహించారు, భరించారు, అధికారంలో ఉన్నారు కదా అని చెప్పని మీకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. మీ వైఖరిలో మార్పు రాలా. మీరు ఇప్పుడు కూడా అదే వైఖరి ప్రదర్శించాలని చెప్పని మీ సజ్జల రామకృష్ణారెడ్డి ఉద్బోధిస్తూ ఉన్నాడు. మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, కాసు మహేష్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి, పొంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, గంగుల బ్రిజేందర్ రెడ్డి లాంటి వాళ్ళు ఆయా ప్రాంతాల్లో దాడులు దౌర్జన్యాలకు పాల్పడి మేము ఇదే అరాచకాన్ని సృష్టిస్తామని చెప్పని ఎన్నికల సందర్భంలో రుచి చూపించున్నారు. ఇవన్నీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలుసు కాబట్టి ముందస్తు జాగ్రత్తగానే రేపు రాబోతున్న ఫలితాలు అధికార పార్టీకి వ్యతిరేకంగానే ఉండబోతున్న సంకేతాలు ఉన్నాయి కాబట్టి ఎటు తిరిగి రేపు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టనున్న చంద్రబాబు నాయుడు గారి వైపు లాయల్టీ ప్రదర్శిస్తారు ఆటోమేటిక్గా. అదే సందర్భంలో ఆయన NSG protectee, Z+ category రక్షణలో ఉన్న నాయకుడు, ఆయనకు మరింత రక్షణ, కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంటుంది. వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ దృష్ట్యానే ఈ ముందస్తు ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. ఇది మారబోతున్న పరిస్థితులకి పరిణామాలకు ఒక సంకేతంగానే మనం భావించాలి.
Right sir, right sir, right. Thank you so much sir.